రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని డాలర్ హిల్స్ కాలనీలో స్థానికుల ఫిర్యాదుల మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. పార్కు స్థలంలో నిర్మాణాలు జరుగుతున్నాయని డాలర్ హిల్స్ కాలనీ వాసులు హైడ్రా కార్యాలయంలో ఫిర్యాదు చేయడంతో ఈరోజు పార్కు స్థలం కబ్జా అయిన ప్రాంతాన్ని రంగనాథ్ సందర్శించారు. అనంతరం నిర్మాణదారులు మాట్లాడుతూ పార్కు స్థలం తాము కొనుగోలు చేయలేదని, డబ్బులు పెట్టి ల్యాండ్ కొనుగోలు చేసి ప్రభుత్వ అనుమతులు పొంది నిర్మాణాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఇరు వర్గాల వాదనలు విన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇరు వర్గాల మధ్య ఉన్న డాక్యుమెంట్ పరిశీలించి మీటింగ్ ఏర్పాటు చేసి అనంతరం సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
పార్క్ లేదు,
గ్రీన్ స్పేస్ ఏరియా పార్క్ అనేది లేదు సార్.
ఇప్పుడు ఈ ప్లాట్స్ కొన్నారా వాళ్ళు?
కామన్ ఏరియా లేదు సార్ ఇందులో.
ఇదంతా
ఇక్కడి నుంచి ఇది ఈ మొత్తం కొన్నారు సార్. ఇది
వీళ్ళు.
ఈ ప్లాట్స్ కొన్నారు.
దీన్ని ఏం చేశారంటే ఈ లేఅవుట్ వేసిన తర్వాత
కొని ప్లాట్ సార్, అది ఓపెన్ ల్యాండ్ సార్ అది.
మొత్తం కూడా ఒక 2006 చేసి దాంట్లో ఈ మూడు బ్లాక్లు కాక అంతకుముందు డిస్ట్రిబ్యూట్ అయింది యాక్చువల్గా 98లోనే మొత్తం కూడా 98 నుంచి ఇది మొత్తం కూడా
అదే మీరు తర్వాత చెప్పండి.
చూద్దాం. నేను చూసాను.
కన్సాలిడేట్ చేసి అగ్రికల్చర్ ల్యాండ్ కింద, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కింద రిజిస్టర్ చేశారు సార్.
నేను అంటే నేను ఆ డిగ్రీ అది మన వాళ్ళు ఇచ్చిన అదే అగ్రికల్చర్ ల్యాండ్ యాక్చువల్ అదే చూద్దాం.
ఒకసారి ప్లాట్లని డాక్యుమెంట్లు చూపించి
Will get details అండి. అంతా
ఓకే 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 సార్,
98 లేదు,
అంతా మన ఇక్కడ పైపైన
సార్కి ఐడియా వచ్చింది కదా సార్కి.
2006లో వచ్చింది.
నేను చూసాను. నేను అంటే అది మన జిల్లా కోర్టు ఇచ్చినటువంటి దాన్ని జస్ట్ ఒకసారి కర్సరీగా seen,
అదే అదే అదే.
okay, అవును సార్, మీకు కొద్దిగా ఐడియా వస్తుంది కొద్దిగా
but will spend some time దీని మీద కూర్చొని లీగల్ నేను చూసాను. నేను మీరు ఇచ్చారు కదా, లేఅవుట్ క్యాన్సిలేషన్ అయింది, అసలు ఎందుకు క్యాన్సిలేషన్ చేయాల్సి వచ్చింది, what prompted them to cancel this, anything mischief behind that, అసలు మీకు క్యాన్సిల్ చేసి వాళ్ళు మళ్ళా సేమ్ ల్యాండ్ ఓనర్ మరి అమ్మిన తర్వాత అది దాన్ని ఎలా చేశారు అసలు?
అమ్మింది అమ్మింది కూడా.